కూటి కోసం కోటి విద్యలు అన్నారు. సో బతకడం కోసం ఏదైనా చేయొచ్చు, అది లీగల్గా ఉండాలి, ఇతరులకు హాని కలగకూడదు. ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి మనం ఫుడ్ అమ్మేటప్పుడు, ఎందుకంటే ఎన్నో ప్రాణాలని దాని మీద బేస్ అయి ఉంటుంది యాక్చువల్గా. సో ఇదే తప్పు మన ఇంటి వారికే లేకపోతే మన ఇంట్లో వాళ్ళకో జరిగితే మనం ఎట్లా ఫీల్ అవుతాం? ఉదయం లేచినప్పటి సూర్యోదయం దగ్గర నుంచి మనం కల్తీకి మన బానిసలమే. సో మనం మొదటి లేచి బ్రష్ తోమిన దగ్గర నుంచి, బెడ్ మీద లేచి బ్రష్ తోమిన దగ్గర నుంచి మనం ఏం చేస్తామంటే ఫస్ట్ మనం ముట్టుకుండేది ఏంటంటే పాలు. ఆ పాలు దగ్గర నుంచి మనకి కల్తీ మొదలవుతుంది. ఈ పాలు మనం ఏం చేస్తాం, మనం తాగుతాం, పెద్దవాళ్ళు తాగుతారు, చిన్నవాళ్ళు తాగుతారు, పిల్లలకి ఇస్తాం. అదేవిధంగా చంటి పిల్లలకు కూడా మనం పాలు పట్టిస్తాం. సో ఈ పాలు కూడా ఎక్కడ సేఫ్ అనేది లేదు. ఎందుకంటే ఏదో విధంగా కల్తీ జరుగుతుంటుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు ఇంటికి వచ్చి పాలు పితుకుతున్నారు, కరెక్ట్గా ఉంటుంది ఆ పాలని. ఆ దాంట్లో కూడా గ్యారంటీ లేదు. మనం వాడే పాల్లో ఏదో విధమైన కలుషితం జరుగుతూనే ఉంటుంది. ప్యాకెట్ పాలు అవ్వచ్చు, బాటిల్ మిల్క్ అవ్వచ్చు, లేకపోతే మన పాల కేంద్రాల్లో కొనే పాలు అవ్వచ్చు. మనకి పాలుతో ఉండే అనుబంధం చాలా పెద్దది. ఎందుకంటే మనం పాలు ఏం చేస్తామంటే పాలు డైరెక్ట్గా కన్జ్యూమ్ చేస్తాం. కన్జ్యూమ్ చేయకపోతే టీ కానీ కాఫీ కానీ తాగుతాం, బయట టీ కాఫీ తాగుతాం. అదేవిధంగా స్వీట్స్, అనేక స్వీట్స్ అదేవిధంగా వంటకాల్లో వాడుతూ ఉంటాం. సో పాలుతో మనకి విడతీయలేని బంధం అనమాట. పాలు చాలా ఇంపార్టెంట్. సో అలాంటి పాలు మనం చంటి పిల్లలకి పట్టించే పాలు కూడా ఎంత కరెక్ట్ అన్నది ఇప్పుడు కూడా మనకి డౌటే. సో మనం అనేక న్యూస్ ఐటమ్స్ చూస్తూ ఉంటాం, పాల కల్తీ జరుగుతుంది జరుగుతుంది జరుగుతుంది. తర్వాత ఆర్టిఫిషియల్ మిల్క్ తయారు చేస్తున్నారు. ఈవెన్ మీకు తెలుసా, ఫెవికోల్తో కూడా మిల్క్ తయారు చేస్తారు. సో మనం బయట టీ కానీ కాఫీ తాగే ముందు ఒకసారి ఆలోచించి తాగాలండి. ఎందుకంటే వాళ్ళు ఎలా తయారు చేస్తారో మనకు తెలియదు కదా, ఏ పాలో తెలియదు, కానీ తప్ప తాగుతూ ఉంటాం. కాకినాడ ఫుడ్ సేఫ్టీ అధికారి వారి మాటల్లో వారేం చెప్తున్నారు ఒకసారి విందామా?
కాకినాడ ఆఫీసర్ అయిన నేను పాలను శాంపిల్ని సేకరించి ల్యాబొరేటరీకి పంపించడం జరుగుతుంది. ఈ ల్యాబొరేటరీ రిపోర్టు అనుసారంగా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వినియోగదారులు పాల కేంద్రాల్లో పాలు కొనేటప్పుడు వాటి యొక్క నాణ్యతని కొంతవరకు గమనించగలరు. వాటి రంగు అలాగే వాసనను బట్టి అవి కల్తీ అయినాయా లేదని కొంతవరకు గమనించగలరు. అనుమానం వస్తుంది. అలాంటి అనుమానం వచ్చిన సందర్భాల్లో మాకు కంప్లైంట్ చేసిన పరంగా మేము వాటిపైన తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మాకు ఫుడ్ సేఫ్టీ ఆఫీసు మన పైడావారి వీధిలో ఉందండి. అక్కడ మీరు కంప్లైంట్ చేస్తే తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
విన్నారుగా ఫుడ్ సేఫ్టీ అధికారి చెప్పిన వివరణ. ఇలాంటివి తరచూ జరుగుతున్నాయి. ఇలా జరిగితే మన ఈ విషువల్స్లో చూసేటట్టు హాస్పిటల్లో మనం సర్జరీస్ లేకపోతే ఇతర ట్రీట్మెంట్స్ చేయించుకోవాల్సిన పరిస్థితికి వెళ్తాం. మనము మన ఇంట్లో వాళ్ళు కూడా సఫర్ అవుతాం. ఫుడ్ పాయిజనింగ్ అవుతూ ఉంటుంది, లేకపోతే మన ఆరోగ్యం పూర్తిగా క్షీణించవచ్చు. దీనికి ఏంటంటే మనకి హక్కు ఉందండి, వినియోగదారుడిగా మన హక్కు ఉంది. ఎందుకంటే మనం కష్టపడి సంపాదించిన డబ్బులు వెచ్చించి ఫుడ్ ఐటమ్స్, పాలో లేకపోతే ఇతర తిని బండారాలు కొనేటప్పుడు అది క్వాలిటీగా మనకి మన పిల్లలకి అందాలనే తపనతోనే కొంటాం. కాకపోతే మనకు తెలియదు కదా లోపల ఏ కల్తీ జరిగిందో, లేకపోతే ఏ విధమైన ఫుడ్ కలర్స్, లేకపోతే ఏ విధమైన అడల్ట్రేషన్స్ జరుగుతున్నాయో తెలియని పరిస్థితి మంది. సో దీనికి ఏంటంటే ఈ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్లో కూడా ఏంటంటే రాష్ట్రంలో అధికారుల కొరత ఉందండి. సో ఇంకోటి ఏంటంటే ఇది ఒక తర్కం కూడా ఉంది యాక్చువల్గా. ఫుడ్ సేఫ్టీ విభాగం సపరేట్గా ఇండివిజువల్ బాడీయా, లేకపోతే స్థానిక మున్సిపల్ కార్పొరేషన్లో దాన్ని కలపాలా, లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకి దీని మీద ఒక రెస్పాన్సిబిలిటీ కానీ లేకపోతే అథారిటీ ఉందో లేదో కూడా తెలియని పరిస్థితి యాక్చువల్గా. ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ అవుతుంది, ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ అవుతుంది అంటూ ఉంటుంది. ఎన్నోసార్లు నేను గ్రివియన్స్ పెట్టినప్పుడు ఈ కన్ఫ్యూజన్లో ఉండటం జరిగింది. సో అధికారులు కొరత ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకో విషయం, ఒక అధికారి చాలా సీరియస్గా సిన్సియర్గా ఏదైనా దాడి చేస్తే వెంటనే పొలిటీషియన్ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉండి పొలిటీషియన్ ఆ అధికారులతో వాళ్ళ యొక్క డ్యూటీ చేయడానికి ఆటంకం కలిగించే పరిస్థితులు ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే పొలిటీషియన్స్ కూడా ఆలోచించాలి, మీ ఓటర్ ఆరోగ్యమే పాడైపోతుంది అన్నది కూడా ఆలోచించాలి. ఎప్పుడు పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ లేకపోతే ఇలాంటి కల్తీలు జరగకుండా ఉంటాయి. ఈ యొక్క పాలు విషయమే కాదండి, అనేక విషయాలు మనం తినే ప్రతి ఐటెం కల్తీ. దీనికి ఒక ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ఉంది, మీరు కంప్లైంట్ చేయొచ్చు. మీరు తీసుకునే ఫుడ్ బెస్ట్ ఫుడ్ తీసుకోవడానికి మీకు రైట్ ఉంది. ఇది మన హక్కు. Thank you అండి.